భారత్ బయోటెక్, GSK ఈ రెండు కలిపి మలేరియా వ్యాక్సిన్ని అందుబాటులోకి తీసుకొచ్చి అది కూడా కేవలం 430 రూపాయలకే ఈ వ్యాక్సిన్ అందుబాటులోకి రాబోతోంది. మలేరియా వ్యాక్సిన్ మరింత మంది పిల్లలకు అందుబాటులోకి తేవాలనే ఉద్దేశంతో హైదరాబాద్ కేంద్రంగా పనిచేసే భారత్ బయోటెక్ ఇంటర్నేషనల్ అలాగే బహుళ జాతి ఫార్మా కంపెనీ GSK PLC నిర్ణయించాయి. ఇందుకోసం తాము అభివృద్ధి చేసి ఉత్పత్తి చేస్తున్న RTS vaccine ధరను 2028 నాటికి సగానికి పైగా తగ్గించనున్నట్లు కూడా ప్రకటించాయి. దీంతో మరో మూడేళ్లలో ఈ వ్యాక్సిన్ ప్రస్తుతం మారకం రేటు ప్రకారం 430 రూపాయల కంటే తక్కువగా లభిస్తుందని ఒక అంచనా. వ్యాక్సిన్ తయారీ ప్రక్రియను మరింత మెరుగుపరచడం, ఉత్పత్తి సామర్థ్య విస్తరణ, తయారీ ఖర్చులు తగ్గించుకోవడం, తక్కువ లాభాల ద్వారా తాము వ్యాక్సిన్ ధరను 2028 నాటికి సగానికి పైగా తగ్గించనున్నట్లు రెండు కంపెనీలు ప్రకటించాయి. పిల్లలకు మలేరియా రాకుండా ముందు జాగ్రత్తగా ఈ వ్యాక్సిన్లు వేస్తారు. ప్రపంచవ్యాప్తంగా ముఖ్యంగా ఆఫ్రికా దేశాల్లో మలేరియా అలాగే మహమ్మారి ఎక్కువగా ఉంది. ఏటా దాదాపు 5 లక్షల మంది పిల్లలు దీని బారిన పడి ప్రాణాలు కోల్పోతున్నారు. దీంతో ఆఫ్రికా దేశాల్లోని పిల్లలకు చౌకగా మలేరియా వ్యాక్సిన్లు అందజేసేందుకు వ్యాక్సిన్ అలయన్స్ గవి అనే ఒక స్వచ్ఛంద సంస్థ పనిచేస్తుంది. ఈ సంస్థకు GSK వ్యాక్సిన్లు కూడా సరఫరా చేస్తుంది. మొత్తానికి తక్కువ ధరకే మలేరియా వ్యాక్సిన్ అయితే రాబోతుంది. 2028 నాటికి ఇది ఈ రేటుకైతే అందే అవకాశం ఉందట.